చిన్నమోని శంకర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఫ్రెండ్స్, తెలంగాణ మత్స్యకారు మత్స్యకార్మిక సంఘం పిలవంగానే సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ కార్యదర్శి మన జానసేన గారు, అట్నే జిల్లా కమిటీ సభ్యులు, కార్యదర్శి గారు అందరూ హాజరయ్యారు. స్థానిక మత్స్య సొసైటీ అధ్యక్షులు కూడా హాజరయ్యారు. విషయం ఇప్పుడే సామెల్ గారు మాట్లాడారు. ఇబ్రహీంపట్నం రంగారెడ్డి జిల్లాకే పెద్ద చెరువు ఇది. మొత్తం కంప చెట్లు ఇట్లా మన పరిచినట్టు ఉన్నది. చేపలు పడితే ఒక యాభై మంది దిగితే క్వింటలు రెండు క్వింటలు పడుతున్నాయి. అసలు చేప వలలు పోతున్నాయి. మేము గతంలో ఎమ్మెల్యే గారు కూడా రాష్ట్ర సభలో చెప్పాం, మేము ఖచ్చితంగా ఆ కంప తీపిచ్చేస్తాం, రెండు కోట్లు కానీ మూడు కోట్లు కానీ మేము పెట్టి తీపిస్తామన్నారు. దాని పేరు వరకే ఆ బహిరంగ సభలనే ప్రకటన చేసారు. మున్సిపల్ చైర్మన్ వాళ్ళు ఉత్పత్తికి అది చేసారు, అది తీయలేదు. అది ఖచ్చితంగా కంప చెట్లు తీయాలి. అది అది ఈ చెరువు ఉన్నా కానీ లేకున్నా ఈ ఉత్పత్తి కేంద్రం దాని అనుసంధానం ఉంటుంది. ఈ కాలువ దీని పొక్కపోటున ఉంటుంది. ఉత్పత్తి కేంద్రం దాదాపు అరవై సంవత్సరాలు అంటే మేము పుట్టక ముందే ఇది ఉత్పత్తి కేంద్రం ఉన్నది. ఇక్కడ బొచ్చ బంగారు తీగ ఉత్పత్తి అవుతుంది. ఇది ఎందుకంటే ఇది ఆరు నెలలు ఏడు నెలలు ఉండే చెరువు కుంటలు మన తెలంగాణ బోలో మొత్తం తొందరగా బీడ్ అయ్యేది ఏంటంటే బంగారు తీగ. ఆ బంగారు తీగ నాలుగు నియోజకవర్గాలకు ఇక్కడికి వెళ్ళి సప్లై అయ్యేది. దాన్ని ఇక్కడ ఫీల్డ్ మెయిన్ అందొక ఐదు మంది ఉండేవారు. ఆఫీసులు ఇక్కడనే ఫీల్డ్ మెయిన్ ఆఫీసు. ఆ ఆఫీసు గత ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి ఆఫీసులో ఎవరు లేవు ఉండట్లేదు, ఆ ఫీల్డ్ మెయిన్ లేరు, మొత్తం ఎండిపోయినాయి. మొన్న రెండు కోట్లు పెట్టి ఇక్కడ చేపల మార్కెట్ కడతామన్నారు. తలసాని శ్రీనివాస యాదవ్ ఇక్కడ శిలాపలక కూడా వేశాడు, ఇటు కడతామన్నారు. అటు పోయింది, ఉన్న ఉత్పత్తి కేంద్రాన్ని కూల్చేశారు. ట్యాంకులు తొమ్మిది ట్యాంకులు ఉంటే మొత్తం దాన్ని నిలమట్టం చేశారు. మీరు మార్కెట్ వెనక కడతారా ఎక్కడ కడతారా కట్టారు, ముందు మాకు ఉత్పత్తి కేంద్రం ఇక్కడ నిర్మించాలి. కనీసం ఒక నాలుగు నియోజకవర్గాలకు ఈ చేపల ఉత్పత్తి కేంద్రం సప్లై అవుతుంది. దాదాపు ఒక వంద చెరువులకు ఈ సీడు సప్లై అవుతుంది. ఖచ్చితంగా దీన్ని మళ్ళా ఎట్లా పునర్నిర్మాణం గతంలో దానికంటే ఇంకా పెద్ద ఎత్తున దీన్ని ఇప్పుడు ఉన్న ఆధునికత పెద్ద ఎత్తున దీన్ని పునర్నిర్మించాలని నేను మత్స్యకార్మిక సంఘంగా మీ అందరి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాను.
ధన్యవాదాలు.